హలో బెస్టీస్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చేసిన బ్యాంగిల్స్లో ప్రమోషన్స్కి మా ఫ్రెండ్కి ఇవ్వగా మిగిలిన బ్యాంగిల్స్ కలెక్షన్ మీకు చూపిస్తాను అండి ఈరోజు. ఫస్ట్ మీ అందరికి ఎంతో ఇష్టమైన లోటస్ బ్యాంగిల్ డిజైన్ అంటే చాలా చాలా బాగా వచ్చాయి. ఈ సైజ్ 2 2 6 అండి. అసలు నా ఛానల్లో నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ఈ వీడియో పోతుంది ట్రెండింగ్, ఈ వీడియో పోతుంది, నాకు మంచి సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకునేదాన్ని. కానీ ఈ లోటస్ డిజైన్ బ్యాంగిల్ వీడియో చాలా ట్రెండింగ్ పోయిందండి. దగ్గర దగ్గర 800 మంది చూసిండ్రు. నాకు చాలా సంతోషం అండి. సెకండ్ సెట్ ఈ హల్దీ సెట్ అండి. ఇది రీసెంట్గానే చేసిన, ఇది ఆఫర్లో కూడా ఉంది. కావాలంటే నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఇది చాలా బాగా వచ్చిందండి. అసలు నాకు కూడా చాలా నచ్చింది. మీకు ఇలా సెట్ లాగా వేసుకోవాలి, లేకుంటే సింగిల్ సింగిల్గానే వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. థర్డ్ సెట్ వచ్చేసి ఇది, దీన్ని ఏమంటారు, pen Kalamkari type of design అండి. నేను ఇవి సపరేట్గా చేసిన. సపరేట్గా చేసిన తర్వాత ఈ సెట్ నాకు బాగా అనిపించింది. అంటే mint green and green parrot అట్లాంటివి. ఫోర్త్ ఏమో ఇదండి, పెన్ కలంకారీ డిజైన్. ఇది కూడా ఇలా సెట్ లాగా చేశాను. నా ఛానల్ మీకు నచ్చుతుంటే, నా వీడియోస్ మీకు యూజ్ అవుతుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదేమో ఇన్స్టాగ్రామ్ ఇన్స్పైర్డ్ బ్యాంగిల్ అని పెట్టాను కదా, టూ బ్యాంగిల్ తోటి వన్ బ్యాంగిల్ చేశానండి. చాలా బాగా వచ్చింది. అది 2 4 సైజ్ ఎలా ఎక్కించుకుంటున్నా అయినా చూడండి, ఒక్క స్టోన్ కూడా ఊడిపోతలేదు. అంత బాగా వచ్చింది, స్ట్రాంగ్ వచ్చింది మెయిన్. ఇది ఒక బ్యాంగిల్ సెట్ అండి. ఇది ఫుల్ బ్యాంగిల్ సెట్టే చేశానండి నేను, వన్ హ్యాండ్కి కాకుండా. రాణి pink and green colour, parrot green colour, చిలక పచ్చ కోక ఆ పాట ఉంటుంది కదా, ఈ పాటకి బ్యాంగిల్ కరెక్ట్ సెట్ అవుతుందండి. ఇవి 0 సైజ్ బ్యాంగిల్స్ అండి. ఒక చిన్న పాప కోసం చేశాను. యాక్చువల్లీ మా పాపనే వేసుకుంటుంది ఈ బ్యాంగిల్స్. సింపుల్గానే చేశానండి చిన్న పాప కోసం అని. ఈ బ్యాంగిల్ ఏమో బేబీస్ ఎవరి కోసం చేశానండి, బాయ్ అండ్ గర్ల్ లాగా. ఒక కడలాగా కూడా చేశానండి. అది ప్రమోషన్కి ఇచ్చేసినాను. ఇది మన ఛానల్లో చేసిన ఫస్ట్ బ్యాంగిల్ అండి. చాలా బాగా రీచ్ వచ్చింది దీనికి కూడా. మీకు కెమెరాలో ఎందుకు డల్ సైడ్ కనిపిస్తున్నాయో తెలియదు కానీ అవి రాణి pink colour and dark green అండి, డల్ కనిపిస్తున్నాయి. కెమెరా ఎఫెక్ట్ మరి ఎండ వల్లనో తెలియదు. ఇది ఒక సెట్ అండి. ఇది పర్పుల్ కలర్, ఇది కూడా డల్గా కనిపిస్తుంది చూడడానికి. డార్క్ పర్పుల్ అండి ఈ స్టోన్స్, ఎండ వల్ల అనుకుంటా నాకు తెలిసి. ఇవి కూడా 2 6 సైజే అండి. అండ్ ఈ అలిగేటర్ క్లిప్ నేను డిజైన్ చేశాను అండి. యాక్చువల్లీ ఇవన్నీ మా పాప బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్ కింద డిజైన్ చేసిన అండి. అలిగేటర్ క్లిప్స్ అండ్ ఈ క్లచర్స్ వాళ్ళ పాపలకి అందరికీ చాలా బాగా నచ్చాయండి. ఇవి రెండు ఉంటే మా ఇంట్లో చూపిస్తున్నాను చూడండి. ఇంత స్టాక్ చూపించాను. మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.